సర్వాంతర్యామి అనగా ప్రాక్టికల్గా ప్రతి స్థలంలో ఉంటాడనేది ఓవర్ స్టేట్మెంట్. కానీ అన్ని గ్రంథములలో ఉంటాడనేది మాత్రం అల్టిమేట్ ట్రూత్. నువ్వు ఏ శాస్త్రం అన్నా చేసుకో, ఏ అద్దంకి రంజిత్ ఓఫిర్ కా సవాల్ హై, ఛాలెంజ్ హై, జబ్ తక్ my జిందా who is దునియా మే, నేను ఈ భూమి మీద బ్రతుకున్నంత వరకు ఇది నా సవాల్. నువ్వు ఏ శాస్త్రం అన్నా పట్టుకునిరా, జీవశాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, అంతరిక్ష శాస్త్రము, ఖగోళ శాస్త్రము, ఏ శాస్త్రం అన్నా తీసుకురా, అందులో నా యేసయ్యని నేను చూపిస్తా. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత విశ్వంభరుడు యేసయ్య. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన వ్యక్తిత్వములోని డెప్త్ చూస్తే పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా బుర్ర గిర్రని తిరిగిపోతుంది. అంత మర్మ పురుషుడు యేసయ్య. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నాకైతే నా శక్తి, నా భాష, నా జ్ఞానము చాలదు యేసును వర్ణించడానికి. నేను అందుకే ఆ పాట రాశాను ఇటీవల, అమెరికాలో రాసిన పాట, ఉన్క జలాల్ ఈసా అలైహిస్సలాం హై. అందరికంటే ఉన్నతుడైన సర్వోన్నతుడైన ఆ దేవుని మహిమే యేసు, ఆ దేవుని వాక్కు యేసు, ఆ దేవుని ఆత్మ యేసు అని ఖురాన్ చెప్తుంది. మరి ఖురాన్లో యేసు వర్ణన ఉంటుంది, భగవద్గీతలో ఉంటుంది, రామాయణంలో ఉంటుంది, ఏమండి, శివపురాణంలో ఉంటుంది, వాయు పురాణంలో ఉంటుంది, అగ్ని పురాణంలో ఉంటుంది, చతుర్వేదాల్లో ఉంటుంది యేసు ప్రస్తావన. మరి ఆ పురాణాల్లో యేసుని గురించి ఉంటుంది, కానీ బైబిల్లో మాత్రం వాళ్ళ గురించి ఏమి ఉండదు. ఇక్కడ యేసుని గురించి మాత్రమే ఉంటుంది. యేసును గూర్చిన సాక్ష్యము, ప్రవచన సారము. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి యేసయ్య. మనకంటే ధనవంతుడు, మనకంటే అదృష్టవంతుడు లేడు. యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. అంటే యేసయ్య తమకు సొంత దేవుడుగా పొందిన వారు అదృష్టవంతులు. దేవుని స్తోత్రం.